రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలు రైతన్నల కష్టాలను మరింత పెంచుతున్నాయి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్, కోహెడ మండలాల్లో మంగళవారం మధ్యాహ్నం గంటపాటు కురిసిన భారీ వర్షంతో రైతులపై తీవ్ర ప్రభావం చూపించింది. ఈ వర్షం కారణంగా హుస్నాబాద్ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో వరి, మొక్కజొన్న సంచులు తడిసి నష్టపోయాయి. మార్కెట్ యార్డులోని సుమారుగా 500 ట్రిప్పులకు పైగా వరి ధాన్యం రైతులు అమ్మకానికి తీసుకుని రాగా వర్షం కారణంగా వాటిలో చాలా వరకు తడవటంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సంచులు కప్పడానికి సరైన షెడ్లు లేకపోవడంతో కొనుగోలు ఆలస్యం అవటం కారణంగా ధాన్యం పాడైపోతుందనే భయం రైతుల్లో నెలకొంది.
ఫీల్ అవుతుంది మళ్ళీ. ఫీల్.